హాయ్ హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు తెలుసు కదా, నేను అంట్లయితే నైటే క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ చక్కగా కిచెన్ అంతా కూడా నీట్గా ఉంటే నాకు అట్లా ఇష్టం అనమాట. సో ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. సో ఇడ్లీ పెట్టాను ఒక పొయ్యి మీద అయితే, మరొక పొయ్యి మీద అయితే ఇది టీ పెట్టానండి. బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను ఈరోజు మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, ఫ్రిడ్జ్ అయితే డీప్ క్లీన్ చేసుకున్నాను. సో చూస్తున్నారా, ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉంది, మొత్తం అన్నీ తీసేసి అవైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసుకున్నవి ఇక్కడైతే ఎండలో ఆరబెట్టేసాను. ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడు 9:30 are 10 అలా అవుతుంది అంతే. చూడండి ఎండ అయితే ఎంత ఎలా ఉందో. సో బట్టలన్నీ కూడా మంచిగా వాష్ చేసుకున్నాను నేను. బట్టలన్నీ ఆరిపోతున్నాయి కూడా ఆల్రెడీ. ఫ్రిడ్జ్ అయితే మరలా తర్వాత పెట్టిన తర్వాత కూడా చూపిస్తున్నాను ఇది. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా సర్దేశాను అనమాట. మా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తున్నాను, చూసేసేయండి. అంత ఎక్కువగా ఏమి ఉండవు, ఇంకా ఫ్రూట్స్, ఇంకా అట్లాగే చట్నీలు, మిల్క్.
సో నేను వంట కూడా ఇవన్నీ క్లీన్ అయిన తర్వాత వంట కూడా చేసేసాను. సో అదైతే వీడియో తీయలేదు. ఈరోజైతే కర్రీ నేను పప్పు ఆనపకాయ అయితే వండాను. ఫ్రిడ్జ్ మొత్తం కూడా సర్దేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను. ఈవినింగ్ అయితే మా వారు ఈరోజు egg fried rice or chicken fried rice తీసుకొచ్చారు. సో అది నేను మా బాబు కూడా తిన్నాం. ఈవినింగ్ అయితే ఫిష్ కర్రీ అయితే చేశాను. ఫిష్ కర్రీ కూడా చూపిస్తున్నాను చూడండి. నా స్టైల్లో నేనైతే చేస్తున్నాను ఫిష్ కర్రీ. మీరు ఇట్లానే చేస్తారా? ఎట్లానే అయితే కామెంట్ చేయండి. లేదు కొంతమంది వేరేలా కూడా చేస్తారు. కొంతమంది ఉప్పు కారం కలిపేస్తారు ముందే చేపలకి. అట్లా కూడా ఒకసారి ట్రై చేశాను. ఇది ఒకలా చేస్తున్నాను అనమాట.
సో చూస్తున్నారా, కర్రీ అయితే అయిపోయింది. వెల్లుల్లి జీలకర్ర కూడా వేసాను. అదైతే వీడియో మరి ఎట్లా మిస్ అయిందో తెలియదు, మిస్ అయింది. సో కర్రీ అయితే అయిపోయింది, మా డిన్నర్ కూడా కంప్లీట్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకనూ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.